Hi friends, welcome to my channel. నా పేరు Vijanya. ఇప్పుడు నేను వేమన పద్యం చెప్పబోతున్నాను. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యం బాయే, నీటబడ్డ చినుకు నీట కలిసే, ప్రాప్తి కలుగు చోట ఫలమేలా తప్పుడా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: స్వాతి నక్షత్రం యందు వర్షపు బిందువులు చిప్ప యందు పడినచో ముత్యమగును, నీట యందు పడినచో నీటిలో కలిసిపోవును. కనుక ప్రాప్తి ఉన్న చోట ప్రాప్తి ఉన్న చోట అదృష్టం ఎక్కడికి వెళ్ళదు అని భావం. Bye friends.